ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? నాకు ఒక పరీక్ష పెట్టినది. 1992వ సంవత్సరం జూలై 7వ తేదీ నుంచి జనవరి వరకు ఒక దుప్పటికి నా తల వెంట్రుకలను అంటించి చుట్టి ఉండగా మిగతా దుప్పటిని మళ్లించి రాయితో ఆ దుప్పటిని కొట్టమనేది. ఇదే విధంగా 6 నెలలకు ఒకసారి నాచే చేయించేవారు అమ్మ కాంతమ్మ తల్లివారు. తరువాత గుడ్డలు చించడం, మట్టి నీళ్లు కలిపి సకల కర్మలను తీసివేసింది. డబ్బులను కాణి అనేది, కాణీలు ఇవ్వమని అడిగేది. ఇచ్చిన కాణీలను బిందెలో వేసి కడిగేది. అట్లా కడిగిన కాణీలను విసిరి బయట పారవేసేది. అమ్మ అట్లా జన్మల కర్మలను, జనులకు వచ్చిన సంకటాలను తొలగిస్తూ చిత్ర విచిత్రమైన విధములుగా ప్రవర్తించేవారు. 1996వ సంవత్సరంలో భక్తవత్సల నగర్లో కాంతమ్మ తల్లి నిలుచుని ఉండగా శేషమ్మ చూసింది. శేషమ్మ ఈమె ఎవరు, ఒంటి మీద గుడ్డలు లేకుండా ఉంది, ఇట్లా ఉంది అని ఆలోచిస్తూ అమ్మ దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆమెను చూసిన కాంతమ్మ తల్లి శేషమ్మతో, నీవు ఇంటికి దూరమై ఉన్నావు అన్నది. అంటూనే శేషమ్మను దగ్గరకు పోయి చేయి పట్టి లాక్కుని తన ప్రక్కన పడుకోబెట్టుకున్నది. ఇంటికి పోదామని శేషమ్మ పిలిస్తే, రేపు పొద్దున పోదాం, ఈ రాత్రికి నా దగ్గరే పడుకోమని చెప్పింది. తెల్లవారుతూనే చెరుకూరు రమణయ్య వారు తమ ఇంటికి అమ్మను తీసుకువెళ్ళినారు. శేషమ్మ కూడా చెరుకూరు రమణయ్య ఇంటికి వచ్చి అమ్మ దగ్గర నిలబడినది. శివా శివా అన్నది కాంతమ్మ తల్లి. వెంటనే శేషమ్మ దగ్గర ఎవరూ లేరు. అమ్మ శేషమ్మ భుజము పట్టుకొని శేషమ్మ ఇంటికి వచ్చి లోపల పడుకున్నది.
అమ్మాయి, మనకు జీపులు ఉన్నాయే. ఇంటిలోనికి వచ్చి సరస్వతి తల్లి గణనాయక అంటూ పాడినది అమ్మ. శేషమ్మను శేషమ్మ ఇంటి వరండాలో కూర్చోబెట్టి బిందె నిండా నీళ్లు తెప్పించి స్నానము చేయించినది. తరువాత ఉదయమ్మ ఇంటికి వచ్చినది. ఆ రాత్రి అమ్మ ఉదయం ఇంటి నుండి సగము రాత్రి కాడ కాంతమ్మ తల్లి శివుని గుడిసెకు పోదాం, నల్లయ్య ఇంటికి వెళదామని అక్కడ పడుకుని ఉన్న కౌశల్యమ్మను చేయి పట్టుకుని శేషమ్మ ఇంటికి వచ్చినది. అది మొదలు శేషమ్మ వారి కుటుంబము ప్రశాంతముగా బతుకుతున్నారు. అమ్మ ఫోటో పెట్టుకుని ప్రతినిత్యము అమ్మకు పూజలు చేయుచున్నారు. బాబు శివశంకర్, పాప శివాని ఇద్దరు ఇంజనీర్లు అయినారు. శేషమ్మ అమ్మ కౌసల్యమును ముందుగా తనలో ఐక్యము చేసుకొందునన్నారు. ఒకరోజు కౌసల్యమ్మ గారు తనకు ఫోటో తీయమని కుర్చీలో కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూనే తన తనువు మరచినది. ఆ కౌసల్యమ్మ గారు ఎంతో పుణ్యాత్మురాలు, పవిత్రురాలు. అది మొదలు శేషమ్మ గారు 1999 సెప్టెంబర్ నెల నుంచి ప్రతి కాంతమ్మ తల్లి ఆరాధనకు తన శక్తి కొలది అన్న సంతర్పణకు డబ్బులు, కూరగాయలు, బియ్యము ఇస్తుంటారు అని చెప్తున్నారు మన నాగసుబ్బారెడ్డి స్వామి వారు. ఇకపోతే బల్లి శ్యామలమ్మ భర్త బల్లి కోటేశ్వరరావు వీరి గురించి చూద్దాం. బల్లి శ్యామలమ్మ భర్త బల్లి కోటేశ్వరరావు, బీవీ నగరు. పెద్ద కొడుకు జియా వెంకట కోట నాగేశ్వరరావు, చిన్న కొడుకు రాజా వెంకట ఆశాకిరణ్ బాబు, బీవీ నగర్ వాసులు వీరు. చెరుకూరు రమణమ్మ గారి ఇంటికి వచ్చి ఉంది కాంతమ్మ తల్లి. రమణమ్మ గారి ఇంటి బయట కూర్చుని ఉంటే శ్యామలమ్మ గారు చూచి అక్కడకు వచ్చినారు. సాయంత్రం 8 గంటలప్పుడు కానగ చెట్టు కింద అమ్మ కూర్చుని ఉంటే శ్యామలమ్మ గారు వచ్చి అమ్మను నమస్కారం తల్లి అని పలుకరించినది. రామ్మ, నిన్ను సాలి వాళ్ళందరూ వదిలివేసినారు, కాంతమ్మ చెంతకు వచ్చినావులే, ఇంకా కాంతమ్మ నిన్ను చూచుకుంటుంది అని చెప్పి తన దగ్గరే పడుకోబెట్టుకున్నది. ఇంటికి వెళ్ళవచ్చు, పైవాళ్ళు అరుస్తున్నారు అన్నది. అమ్మ చెప్పిన మాట వినక రాత్రి 11:30 గంటలకు శ్యామలమ్మ ఇంటికి వచ్చినది. కరెంటు పోయి ఉంది. ఆ టైంలో తన ఇంట్లో ఫీజు పోయింది అని తలచి వేసుకుందామని అక్కడ ఉన్న సిమెంటు కట్టలపైకి ఎక్కి క్రిందకు దిగుతూ కాలు జారి పడిపోయి ముక్కుదూలం పగిలినది. అప్పుడు అర్థమైంది శ్యామలమ్మకు అమ్మ ఎందుకు ఇంటికి వెళ్ళవద్దు అని చెప్పిందని. ఆ రోజు నుండి అమ్మ చెప్పింది తప్పకుండా అమ్మ చెప్పినట్లే చేసేది శ్యామలమ్మ. శ్యామలమ్మ మరియు కాంతమ్మ తల్లి వీర నాగమ్మను సామ్రాజ్యం అని పిలుస్తూ మాధవిరెడ్డిని వీరారెడ్డిని అని పిలిచేది. ఒక్కోసారి వదినా అని పిలిచేది. శ్యామలమ్మ ఇల్లు ఒక శివుని గుడి అని సుబ్బారెడ్డి స్వామికి చెప్పినది కాంతమ్మ తల్లివారు. ఒక జామకర్రను పూజించి ఆ పుల్లకు పైన గుడ్డ చుట్టి ఒక నెల అరమరు పైన పెట్టించినది. ఒక నెల తరువాత ఇదిగో సోలము అంటూ కాంతమ్మ తల్లి గుడ్డలో చుట్టిన జామ బెత్తాన్ని సుబ్బారెడ్డి స్వామికి ఇచ్చినారు అమ్మ. అమ్మ శ్యామలమ్మ చెయ్యి పట్టుకుని నిన్ను ఎవరూ చూడరు, నా దగ్గరకు వచ్చేయి అన్నది. మరో చేతిని శ్యామలమ్మ చేతిని ఆమె భర్త పట్టుకుని నా భార్యను వదిలిపెట్టు తల్లి అని కాంతమ్మ తల్లిని ప్రార్థించినారు. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మీ విజయభాస్కరుడను మరువకండి.